వికారాబాద్ లో పోలీసుల టైట్ సెక్యూరిటీ నడుస్తోంది. వికారాబాద్ కు వెళ్లబోతున్నారు మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ. కలెక్టర్ ను వారు పరామర్శించబోతున్నారు. వికారాబాద్ లో పోలీసుల టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. వికారాబాద్ కు మంత్రులు వెళ్లబోతున్నారు. మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ కలెక్టర్ దగ్గరకు వెళ్లి అతన్ని పరామర్శించబోతున్నారు. వికారాబాద్ కు మంత్రులు వెళ్లబోతున్నారు, కలెక్టర్ ను పరామర్శించబోతున్నారు. ఈ నేపథ్యంలో వికారాబాద్ లో పోలీసుల టైట్ సెక్యూరిటీ కొనసాగుతోంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
వికారాబాద్ దాడి సంఘటనను తెలంగాణ ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మొన్నటి నుంచి కూడా దాడి జరిగిన ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆరా తీస్తుంది. అక్కడ ఏం జరుగుతుంది, ప్రభుత్వం ప్రధానంగా వికారాబాద్ కలెక్టర్ పైన కావచ్చు, ప్రభుత్వ అధికారుల పైన కావచ్చు, దాడి జరిగిన అంశంలో తీసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే
ఉసిగొల్పితేనే లగచర్ల గ్రామస్తులు పెద్ద ఎత్తున కలెక్టర్ పైన కావచ్చు, ప్రభుత్వ అధికారులపై దాడి చేశారని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం
చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం ఎంక్వైరీ మొదలుపెట్టింది. ఇప్పటికే నలభై ఆరు మందిని అరెస్ట్ చేశారు. కొంతమందిని రిమాండ్ కూడా తరలించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిని కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరి కాసేపట్లో ఆయనను జడ్జి ముందు ప్రవేశపెట్టబోతున్నారు. ఇటువంటి సమయంలో వికారాబాద్ కలెక్టర్ను పరామర్శించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ నరసింహ వీరిద్దరూ మరి కాసేపట్లో వికారాబాద్కు వెళ్ళబోతున్నారు. అక్కడ వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ను పరామర్శిస్తారు. దాంతోపాటు అసలు ఈ ఘటన ఏ విధంగా జరిగింది, ఏదైతే ఫార్మా సిటీ ఫార్మా కంపెనీలకు సంబంధించిన భూముల సేకరణకు సంబంధించి ఆ ప్రజా
Two, three, one, two, three, one.
పరిణామం చోటు చేసుకున్నాయి. దాడి జరగడానికి గల కారణాలు ఇటువంటి అంశాలపై కూడా మంత్రి ఇద్దరు దామోదర నరసింహ, శ్రీధర్ బాబు కలెక్టర్.
కూడా మంత్రులు ఇద్దరు దామోదర్ నరసింహ, శ్రీధర్ బాబు కలెక్టర్ వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ అడిగి తెలుసుకునే పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తానికి విచారణ కొనసాగుతుంది. చాలా మందిని ఇప్పటికీ నలభై ఆరు మంది అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన సూత్రధారి కోసం ఇంకా పోలీసుల వేట కొనసాగుతుంది. ఎవరెవరు దీని వెనుక ఉన్నారు, ఎందుకంటే ఒక పథకం ప్రకారం కలెక్టర్ను ఆ లగచర్లకు రప్పించి దాడి చేశారని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. ఆ కోణంలోనే పోలీసులు కూడా పెద్ద ఎత్తున దర్యాప్తు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి సమయంలో నిన్ననే వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ మంత్రి శ్రీధర్ బాబుతో ప్రత్యేకంగా సచివాలయంలో భేటీ అయ్యారు. దాడికి సంబంధించిన వివరాలన్నీ కూడా మంత్రికి తెలియజేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇప్పుడు మరోసారి మంత్రులు శ్రీధర్ బాబు కావచ్చు, దామోదర్ నరసింహ ఇద్దరు వికారాబాద్ వెళ్లి కలెక్టర్ను పరామర్శించే పరిస్థితిని మనం చూస్తున్నాం. చాలా మంది బీఆర్ఎస్ నేతలు కావచ్చు, బీజేపీ నేతలు కూడా వికారాబాద్ వెళ్లేందుకు ప్రయత్నం చేస్తే పోలీసులు అడ్డుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి పూర్తి స్థాయి ఉద్రిక్త పరిస్థితుల మధ్య వికారాబాద్ ఘటనకు సంబంధించి పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
అలాగే కరుణాకర్, ఎప్పుడు వెళ్ళబోతున్నారు మంత్రులు వికారాబాద్ కి?
మరి కాసేపట్లోనే ఇద్దరు శ్రీధర్ బాబు కావచ్చు, దామోదర్ నరసింహ ఇద్దరు కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరి వికారాబాద్కు వెళ్తారు. సుమారు ఐదు గంటల ప్రాంతంలో వికారాబాద్కు చేరుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే వికారాబాద్ పోలీసులకు కావచ్చు, కలెక్టర్ కార్యాలయానికి కానీ మంత్రులు రాకకు సంబంధించిన సమాచారాన్ని అందించారు. వీరిద్దరూ వికారాబాద్ నేరుగా వికారాబాద్ కలెక్టరేట్కు వెళ్లి అక్కడ ప్రతీక్ జైన్ను పరామర్శిస్తారు. దాంతోపాటు దాడి ఘటనకు సంబంధించి ఈ లగచర్ల గ్రామంలో మొన్న జరిగిన దాడి ఘటనకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వికారాబాద్ కలెక్టరేట్లోనే మంత్రులు ఇద్దరు కూడా మరోసారి విచారణ జరిపే అవకాశం కనిపిస్తోంది. మంత్రులు ఇద్దరితో పోలీసు అధికారులు కూడా ప్రత్యేకంగా సమావేశమై దర్యాప్తు ఏ విధంగా సాగుతుంది, దర్యాప్తులో పురోగతి ఎంతవరకు వచ్చింది, ఎందుకంటే ప్రభుత్వం ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ అంశంపై పెద్ద ఎత్తున సీరియస్ అయ్యారు. ఈ జగచర్ల గ్రామంలో కలెక్టర్పై కావచ్చు, ప్రభుత్వ అధికారులపై కావచ్చు జరిగిన దాడి ఘటనలో సంబంధం సంబంధం ఉన్న ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా వాళ్ళందరినీ జై జైలుకు పంపి తీరుతామని చెప్పి ముఖ్యమంత్రి కూడా సీరియస్ గా హెచ్చరించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి హెచ్చరించిన నేపథ్యంలో ఇటు మంత్రులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, పోలీసు అధికారులు కూడా ఈ ఘటనపై కొంత సీరియస్ యాక్షన్ లోకి దిగిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి శ్రీధర్ బాబు, దామోదర్ నరసింహ కలెక్టర్ను పరామర్శించిన తర్వాత అక్కడ కలెక్టరేట్ లోనే ఈ యొక్క కేసుకు సంబంధించి పురోగతిపై సమీక్షించే అవకాశం కనిపిస్తోంది. ఈ ఘటనలో ఎవరెవరు ఉన్నారు, బీఆర్ఎస్ నేతల ప్రమేయం ఎంతవరకు ఉంది, బీఆర్ఎస్ నేతలు ఎంతవరకు ఈ యొక్క దాడికి సంబంధించి కుట్ర పన్నారు, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా పోలీసులు ఇప్పటికే వెలికి తీసే పనిలో ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
Right, thank you Karunakar.